తాడిపత్రిపై ఫ్యాక్షన్ ముద్రను పోగొట్టి శాంతికి చిహ్నంగా మారుస్తామని ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి అన్నారు. ఇవాళ భారీగా తరలివచ్చిన కార్యకర్తలు, అభిమానుల మధ్య పెద్దారెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాల నుంచి జనం భారీగా తరలి రావడంతో పట్టణమంతా జనసంద్రంగా మారింది. ప్రజలు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారన్నది ముందే గుర్తించే ఆయా రూట్లలో భద్రతా చర్యలు మరింత పెంచారు. నామినేషన్ వేసిన అనంతరం పెద్దారెడ్డి మీడియాతో మాట్లాడుతూ తాడిపత్రిలో అరాచక పాలన ముగిసిందని, నవశకం ప్రారంభమై ఐదేళ్లు గడుస్తోందన్నారు. తాడిపత్రిలో ఒక నియంత కుటుంబానికి రైతు బిడ్డకు మధ్య జరుగుతున్న పోటీ ఇది అన్నారు. తన మైనింగ్ నిలిచిపోతుందన్న కారణంతో జేసీ బ్రదర్స్ చాగల్లు రిజర్వాయర్ నుంచి నీరు రాకుండా చేశారన్నారు. ఈ ఐదేళ్ల పాలనలో చాగల్లు, పెండేకల్లుకు వరుసగా నాలుగు సార్లు నీరిచ్చామన్నారు. మున్సిపల్ చైర్మన్ గా జేసీ ప్రభాకర్ రెడ్డి ప్రతి పనికి అడ్డుపడుతున్నారని, చివరకు ఇంటింటికి కుళాయి వేస్తామన్న ఏడు నెలల నుంచి ఆపుతున్నారన్నారు. అందుకే ప్రజలంతా ఈ నియంతలను తరిమి కొట్టేందుకు పదమూడో తేదీ కోసం ఎదురు చూస్తున్నారన్నారు.
నామినేషన్ వేయడానికి తాడిపత్రి ప్రజలంతా వాళ్ళ సొంత కుటుంబ సభ్యుల్లో ఒకనిగా భావించి ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు వాళ్ళ కుటుంబ సభ్యులతో పోల్చుకొని ఈరోజు నామినేషన్కు రావడం జరిగింది. నేను కూడా తాడిపత్రికి వచ్చిన తర్వాత తాడిపత్రి ప్రజల ఆలోచనల మేరకు ఈ తాడిపత్రిలో ఐదేళ్లు కూడా ప్రశాంతంగా ఉండడం, అదే కాకుండా ఒక్కొక్క మండలంలో ఒక విధంగా, అంటే పెద్దూరు మండలానికి వచ్చేళ్ళకు ఇరిగేషన్ మెయిన్గా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ సంవత్సరం తప్ప నాలుగు సంవత్సరాలు అప్ టు మార్చి వరకు కూడా నీళ్ళు ఇవ్వడం జరిగింది. కొప్పూరు మండలం జేసీ సొంత గ్రామం ఉన్నటువంటి కొప్పూరు మండలంలో ముచ్చుకోట రిజర్వాయర్కు వాళ్ళ రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా నీళ్ళు ఇచ్చిన పాపాన పోలేదు. ఎందుకంటే వాళ్ళ మైనింగ్లన్నీ అక్కడ ఉన్నాయని, ఆ మైనింగ్లకు అన్నిటికీ ఇబ్బందికరంగా ఉంటుందని ఆ రిజర్వాయర్కి ఇవ్వడం ఈ ఇవ్వడం లేదు నీళ్ళు. మేము వచ్చిన తర్వాతనే ఐదు సంవత్సరాలు, ఈ నాలుగున్నర సంవత్సరం కూడా ఆ రిజర్వాయర్కి నీళ్ళు వేయడం కానీ, చాగళ్ళకు కానీ, పెండేకళ్ళకు కానీ నీళ్ళు వేయడం జరిగి ప్రతి రైతుకు కూడా ఆర్థిక భారం పడుకోకుండా, ఒకవేళ నీళ్ళు లేకపోతే గ్రౌండ్ వాటర్లో వాళ్ళు బోర్లు వేసుకొని చాలా ఇబ్బందులు గురవుతున్నారు. నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్ర చేసినప్పుడు కూడా నన్ను చాలా ఆటంకాలు జరిగిన పాదయాత్ర చేసిన అక్కడ ఉన్నటువంటి రైతుల యొక్క కష్ట నష్టాలు కనుక్కొని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే వాళ్ళ ఆలోచనల మేరకే నేను నడుపు నడుచుకోవడం జరిగింది. ఏది ఏమైనా ఈ కాన్ఫరెన్స్లో ఒక శకం మొదలైంది. జేసీ శకం పోయి ప్రజల యొక్క ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ప్రజల యొక్క అభిప్రాయాల మేరకు ఏ రాజకీయ నాయకుడైనా కానీ ఇక్కడ నడుచుకుంటే తప్ప ఉనికి కాపాడుకుండేకి, లేకపోతే నియంత పరిపాలన చేస్తే ఈరోజు నా నామినేషన్లే ఉదాహరణ. అంటే నియంత పాలన వద్దు, ఒక రైతు బిడ్డగా కేతిరెడ్డి పెద్దారెడ్డిని మనం ఆదరిస్తే గ్రామాలు ప్రశాంతంగా ఉంటూ ఏదన్నా కానీ మనం అడగచ్చు అనే ఒక ఆలోచన ధోరణితోనే ఈ కాన్షియన్స్లో ఈరోజు రాజకీయాలు కూడా నడుస్తున్నాయి. నేను ఒకటే చెప్తున్నా, ఈడ ఒక నియంత పాలనకు ఒక రైతు బిడ్డకు ఈ పోరాటం జరుగుతుంది. ఈ పోరాటంలో వైఎస్ఆర్సీపీ జెండా మళ్ళా తిరిగి కూడా తాడిపత్రిలో పాతామని, మళ్ళా ఇక్కడ గెలుస్తామనేదే నా కోరిక. అందువల్ల ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు ఇక్కడ ఎప్పుడు రేపు నెల పదమూడో తారీఖు వస్తుంది, జేసీ సోదరుల పతనాన్ని మేము ఎప్పుడు చూస్తాము అనే ఆలోచన ఎక్కువగా ఉంది. ఆ పదమూడో తారీఖు కోసమే తాడిపత్రి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇక్కడ జగనన్న పథకాలు, ఈ ప్రభుత్వం నుండి వచ్చినటువంటి మన ముఖ్యమంత్రి గారు ఇస్తున్నటువంటి పథకాలు ఇక్కడ మేము కూడా ప్రజల ఆలోచన ప్రకారం నడుచుకుంటున్నందువలన మాకు కూడా ఆదరాభిమానులు పెరిగినాయి. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తామని కూడా మరోసారి మీకు నామినేషన్కి వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు, ప్రజలకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.